ఈరోజు chandrababu Naidu గారు బీజేపీతో కలిసి అధికారంలోకి వచ్చాడు తొంభై తొమ్మిదిలో. రెండు వేల నాలుగు బీజేపీతో కలిసి ఓడిపోయాడు. ఓడిపోయినాక ఆయన చెప్పింది ఏంటి? బీజేపీ మతత్వ పార్టీ, నేను ఆ పార్టీతో కలిసి తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పి అడిగాడు. అడిగి రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి అని చెప్పి సిపిఐ, సిపిఎం, టీఆర్ఎస్తో కలిసి పోటీ చేసి ఓడిపోయాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయేటప్పటికీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి, ఈ రాష్ట్రం రెండు ముక్కలైంది, ఈ రాష్ట్రాన్ని కాపాడగలాలంటే నాలాంటి అనుభవజ్ఞుడు ఉండాలి, మోడీ గారి సపోర్ట్ ఉండాలని చెప్పి ఆయన ఆ రోజు తెలుగుదేశం పార్టీతో కలిశాడు. మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత మోడీ గారు ఈ రాష్ట్రానికి ఏమీ చేసింది లేదని చెప్పి ఆయన షర్టు నల్ల షర్ట్ వేసుకుని దేశం అంతా తిరిగి అదొక మతత్వ పార్టీ అని చెప్పి, అదేవిధంగా ఆయనకి భార్య లేదని చెప్పి, పిల్లలు లేరని చెప్పి, భార్యని వదిలేసినటువంటి పిల్లల్ని వదిలేసినటువంటి మోడీ ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏం ఉద్ధరిస్తాడని చెప్పి, మోడీని నేను ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తానని చెప్పి, ఈ దేశంలో లేకుండా చేస్తానని చెప్పి, సిబిఐని ఉసిగొలుపుతున్నాడని చెప్పి, ఈడీలను ఉసిగొలుపుతున్నాడని చెప్పి, ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఈడీ వాళ్ళు రాకుండా మరి బ్యాన్ పెట్టి జీవోలు రిలీజ్ చేసి మోడీ గారిని అమ్మనాభూతులు తిట్టాడు. అది మతత్వ పార్టీ అని చెప్పాడు. మోడీ గారు ముస్లిమ్స్ ఊతకోత కోసాడని చెప్పాడు. నిన్నగాక మొన్న మణిపూర్లో జరిగినటువంటి క్రైస్తవుల అల్లర్లో కూడా మరి బీజేపీకి సంబంధం ఉందని చెప్పాడు. మళ్ళీ సిగ్గు లేకుండా ఎన్టీ రామారావు తెలుగువాడు ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి పార్టీని నడుపుతూ ఢిల్లీ వెళ్ళి మూడు రోజులు అడుక్కు తినే వాళ్ళగా అక్కడ వాళ్ళ గుమ్మాల దగ్గర పడిగాపులు కడి ఆ బీజేపీతో అలయన్స్ అయ్యి ఈరోజు pawan kalyan, బీజేపీ, chandrababu వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటాడు. ఎందుకు ఓడించాలరా బాబు అంటే విధ్వంసం అయిపోయింది అంటాడు. ఏం విధ్వంసం అయింది? పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల వల్ల డబ్బులు ఇవ్వడం విధ్వంసమా? లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పటం విధ్వంసం అయిందా? ఈరోజు దొంగలందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని దించాలని చెప్పి ప్రయత్నంలో ఉన్నారు. ఆ పైన ఉన్నటువంటి భగవంతుడిని నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు మంచి చేశాను, మీ కుటుంబాలకు మంచి చేశాను, మీ ప్రాంతాలకి మంచి చేశాను అని చెప్పి భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు ఓటు వేయవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెబుతున్నాడు. చంద్రబాబుకి దమ్ము ధైర్యం ఉంటే పద్నాలుగు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నా, నేను ఈ మంచి కార్యక్రమాలు మీకు చేశాను, మళ్ళీ నా పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి పరిపాలన తీసుకొస్తాను, నాకు ఓటు వేయండి లేకపోతే వేయొద్దని చెప్పేటువంటి దమ్ము లేదు. pawan kalyan చూసేయండి, మోడీ గారిని చూసేయండి, పక్కన కాంగ్రెస్ చెల్లెమ్మ షర్మిలమ్మను చూసి నాకు ఓటేయండి, ఆవిడ చెబుతోంది కాబట్టి, లేకపోతే ఎదురున్నటువంటి బీజేపీ వదినమ్మని చూసి వేయండి, లేకపోతే నా ఉత్తిపుత్రుడు పనికి మాలిన దొత్తమ్మ పప్పుగాడిని చూసి ఓటేయండి అని చెప్పి ఈ రకంగా చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ కుటుంబాలకు మంచి చేశాడని మీరు భావిస్తే, మీ ప్రాంతాలకు మంచి జరుగుతుందని భావిస్తే, మీకు దేవుడి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీకోసం నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు మీ కుటుంబాలకు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్కసారి మీరు బూత్కెళ్ళి రెండు బటన్లు కనుక ఫ్యాన్ గుర్తు మీద నొక్కినట్లయితే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి నిష్ఠ దరిద్రం వాన కూడా పడదు. నిష్ఠ దరిద్రం అనమాట, దరిద్రుడు తాండవించినట్టు ఉంటది. ఈ ఈ ఈ ఈ నిష్ఠ దరిద్రుడి కోసం ఈ నిష్ఠ దరిద్రుడి కోసం మరి చంద్రబాబుని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేసే వ్యక్తులు ఎవరు? మా రామోజీరావు, మా రామోజీరావు అని అక్కడ ఒక బెల్లి డ్యాన్సులు పెట్టి ఫిలిం సిటీని సిటీ పెట్టి అక్కడ బెల్లి డ్యాన్సులు పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటుంటాడు. వాడు ఒకడు ముసలి నక్క, తొంభై ఒక్క ఏళ్ళు ఉంటాయి. ఇంకోడు A B N Radhakrishna, all bogus news A B N అంటే అన్ని పచ్చి అబద్ధాలు వాడు. ఇంకోటి పాయింట్ ఫైవ్ టీవీ ఫైవ్ వాడు ఛానల్ ఉంది, బిఆర్ నాయుడు, మా పప్పుగాడు, వీళ్ళంతా ఎవరు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు. శ్రీలంక అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాల వలన అప్పులు చేసి పేదలకు డబ్బులు ఉచితంగా ఇస్తున్నాడు, శ్రీలంక అయిపోద్ది అని చెబుతాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చెబుతాడు? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఒకటి ఇస్తే నేను మూడు ఇస్తాను అంటాడు. మూడు ఎవడు ఒకటి ఎవడు పూర్తిగా బండి సున్నా ఇస్తాడు. అసలు స్కూల్సే తీసేస్తాడు, నారాయణ చైతన్య వాళ్ళకి పెడతాడు ఇవన్నీ గవర్నమెంట్ స్కూల్స్. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ అంట. మీ ఊరు ఆర్టీసీ బస్సు వస్తుందా? ఆ ఉన్న పది బస్సులు కూడా తీసేస్తాడు. ఇంకా ఫ్రీనూ లేదు, బొక్క లేదు. బస్సులో ఉన్నప్పుడు ఫ్రీ ఉండదు. నేను మూడు వేల రూపాయలు పెన్షన్ ఐదు వేలు చేస్తానంటాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఉన్నటువంటి ఆదాయంలో లక్ష కోట్ల రూపాయలు పెన్షన్ ఖర్చు పెట్టాడు ఐదు సంవత్సరాల్లో. ముప్పై ఏడు లక్షల మంది నిరుపేదలకి నెలకి వెయ్యి రూపాయలు చంద్రబాబు ఇచ్చాడు. ఎప్పటి నుంచి? రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల పద్నాలుగు అక్టోబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు యాభై నెలలు వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ముఖ్యమంత్రి అయినాక మొదట ఐదు నెలలు రెండు వందల రూపాయలు ఇచ్చాడు గాంధీ గారి జయంతి వరకు. అంటే ఐదు నెలలు వెయ్యి ఇచ్చాడు, యాభై ఒక్క వెయ్యి. ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు ఇస్తానని చెప్తే ఈయన లాస్ట్ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఐదు నెలలు రెండు రెండు వేలు చొప్పున పదివేలు ఇచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి పెన్షన్ డబ్బు ముప్పై ఏడు లక్షల మంది వితంతువులకి, వికలాంగులకి, వృద్ధులకి ఆయన ఇచ్చింది అరవై వేల రూపాయలు, అరవై ఒక్క వేల రూపాయలు. అంటే ఒక్కొక్క పెన్షన్దారికి ముప్పై ఏడు లక్షలు ఇంటూ అరవై ఒక్క వెయ్యి, ఎంత అవుతుంది? ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అవుద్ది. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి మొదటి రోజు నుంచి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు తీసుకొచ్చాడు. అదేవిధంగా కరెంటు బిల్లు తగ్గించాడు. అదేవిధంగా ఇంటిని ఏడు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉన్నది వెయ్యి స్క్వేర్ ఫీట్ ఉన్నా కూడా డబ్బులు ఇస్తానని చెప్పాడు. రెండు ఎకరాలు ఉన్నటువంటి పొలాన్ని ఐదు ఎకరా ఐదు ఎకరాలు తీసుకెళ్ళాడు. దీని వలన అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు అయ్యారు. ముప్పై ఏడు లక్షలలో అరవై ఆరు లక్షల మందికి మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై, ఆ తర్వాత రెండు వేల ఐదు వందలు, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. అంటే యావరేజ్ రెండు వేల ఐదు వందలు ఇస్తే అరవై నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క పెన్షన్దారుడికి లక్షన్నర ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు లక్షన్నర ఇస్తే చంద్రబాబు ఇచ్చినటువంటి డబ్బు అరవై ఒక్క వేల కోట్లు. ఆయన ఇచ్చింది ముప్పై ఏడు లక్షల మందికి అయితే ఈయన ఇచ్చేది అరవై ఆరు లక్షల మందికి. అరవై ఆరు లక్షలు ఇంటూ లక్షన్నర అంటే తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఒకటో తారీఖు గుమ్మం తలుపు కొట్టి తెల్లారుజామున ఇచ్చినటువంటి డబ్బులు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి డబ్బు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు. ఈయన చెబుతాడు, నేనే పెంచింది, దీన్ని సృష్టించింది నేనే, నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి, ఇది నేను చేశానని చెబుతాడు. లక్ష కోట్ల రూపాయలకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి ఎక్కడన్నా సంబంధం ఉందా? డ్వాక్రా మహిళలకు రుణాలు రద్దు చేస్తానని చెప్పాడు రెండు వేల పద్నాలుగులో, చేశాడా? ఏ డ్వాక్రా మహిళకన్నా రుణం రద్దు చేశాడా? రైతులకి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల రుణాలు రద్దు చేస్తాన్నాడు, చేశాడా? మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు, ఎవరికన్నా ఇచ్చాడా? అన్ని దొంగ హామీలు ఇచ్చి ఎట్టగొట్ట అడ్డదారిని అధికారంలోకి రావాలి, ఆడి కాళ్ళు పట్టుకోవాలి, ఈడి బూట్లు నాకాలి, ఈడి సంఖ నాకాలి, ఆడి సంఖ నాకాలి, అవసరమైతే దేనికైపోయినా కూడా దిగజారిపోయేటువంటి దిగజారుడి మనస్తత్వం ఉన్నటువంటి చంద్రబాబుని మీ ఓటు అనేటువంటి ఆయుధంతో ఆ బ్యాలెట్లో కనుక బంధించినట్లయితే, ఇప్పటికే మొన్న ఏదో స్కామ్లో, స్కిల్ స్కామ్లో జైలుకి పోయాడు. పోయినప్పుడు ఆయన బెయిల్ రావటానికి పెట్టినటువంటి కారణాలు మీరు అందరూ చూసారా? ఏం పెట్టాడు? మెడికల్ గ్రౌండ్స్లో పెట్టాడు. ఏమని? నాకు కళ్ళు కనపట్టలేదు, కళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలి, కిడ్నీ పని చేయట్లేదు, నాకు చర్మ వ్యాధులు వచ్చినాయి, కాబట్టి నాకు బెయిల్ కావాలని చెప్పి అడిగాడు. నా హార్ట్లో హోల్ ఉందని చెప్పి అవన్నీ బెయిల్ తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నా ఇక రెచ్చిపోతున్నాడు. అంతకుముందు ఎన్నికల్లో మాట్లాడేవాడు, జగన్మోహన్ రెడ్డి నీ బాబే ఏం పీకలేకపోయాడు, నువ్వేం పీకుతావు నన్ను, దమ్ముందా అరెస్ట్ చేయి అని చెప్పి ప్రగల్భాలు పలికేవాడు. మొన్న సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నెత్తి లోపలేస్తే అక్కడ ఎక్కడ నంద్యాలలో దాక్కున్నాడు. అక్కడ ఒక తన్ను ఫుట్బాల్లో తంతేలు రాజమండ్రి జైల్లో పడ్డాడు. ఆ తర్వాత ఆ తర్వాత ఇక లేదు, నీ బాబు ఏం పీకలేకపోయాడు, నువ్వేం పీకుతావు అని. ఎందుకంటే పీకేస్తాడని తెలుసు.
ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు మిత్రుడు, సావనే ఎదవ, ఈడు చిన్నప్పటి నుంచి ఇంతే కదా పానీ అని చెప్పి వదిలేశాడు ఆ మహానుభావుడు. ఇరవై రెండు కేసులు పెడితే చంద్రబాబు నాయుడు వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి కాళ్ళు పట్టుకుని క్షమించమని చెప్పి అర్ధరాత్రి కేసులు ఉపసంహరించినట్టు చేశాడు ఈ దొంగ, ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు. ఆయన చనిపోయిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీతో కలిసి, సోనియా గాంధీతో కలిసి అనేక కేసులు పెట్టి, ఎవరు కూడా కేసు పెట్టలే, ఆయన పెట్టుబడులు పెట్టిన వాళ్ళు వీళ్ళే ఎర్రన్నాయుడు శంకర్రావుతో కోర్టులో కేసేసి కోర్టు నుంచి సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేయించి పదహారు నెలలు జైల్లో బంధించారు ఈ దుర్మార్గులు. ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ. ఈరోజు స్కిల్ స్కామ్లో పట్టపగల బట్టలోడు తీసుకుని దొరికిపోతే దొంగ అరెస్ట్ చేస్తే చంద్రబాబును అరెస్ట్ చేస్తారు. చంద్రబాబు అని దిగొచ్చాడు ఆకాశంలోంచి, ఆయన మైసూరు మహారాజా. ఈ రాష్ట్రంలో దొంగతనాలు చేయటానికి, లూటీలు చేయటానికి చంద్రబాబు నాయుడికి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఏమన్నా అవకాశం కల్పించాడా? నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో పెట్టాం. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? అమరావతిలో నూట పాతిక ఎకరాల్లో అంబేద్కర్ విగ్రహం పెడతానని చెప్పి రెండు వేల పదిహేడులో శంకుస్థాపన చేశాడు. ఒక్క ఇటుకరాయి పెట్టాడా? ఒక్క ఇటుకరాయి. విజయవాడ నడిబొడ్డులో పద్దెనిమిది ఎకరాలు పీడబ్ల్యూడి గ్రౌండ్స్, అది ఎకరం ఎంత ఉంటుంది విజయవాడ నడిబొడ్డులో? వంద కోట్ల రూపాయలు, పద్దెనిమిది వందల కోట్ల రూపాయల స్థలంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ప్రపంచంలోనే అత్యంత భారీ విగ్రహం, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. విజయవాడ ఎక్కడ ఏ అపార్ట్మెంట్లో నుంచున్నా, ఏ పక్క నుంచి వస్తున్నా కూడా విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం మరి మనకు కనపడుతుంది. అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. అటువంటి వ్యక్తుల్ని అంబేద్కర్, బాబు జగజీవన్ రావు, గాంధీ గారు, పూలే గారు, రాజశేఖర రెడ్డి గారు, ఆఖరికి ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలను కూడా మనం తీసుకున్నాం. ఎన్టీ రామారావు గారికి కృష్ణా జిల్లాలో ఎన్టీ రామారావు పేరు పెట్టింది మనం. ఈ దుర్మార్గుడు ఆయన పదవి కొట్టేస్తే ఆయనకి పేరు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి వ్యక్తిని గౌరవించేటువంటి వ్యక్తి, ఆయనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా మనసులోనే పెట్టుకుని చిరునవ్వుతో మనకు కనపడేటువంటి వ్యక్తి, మిమ్మల్ని నమ్ముకుని దేవుణ్ణి నమ్ముకుని మీ ముందుకు వచ్చేటువంటి వ్యక్తి. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దీవించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి, మరొకసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినట్లయితే మీ పిల్లలకి ఉన్నతమైనటువంటి విద్య చదువులు చెప్పించడానికి కానీ, లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు కానీ, మీ గ్రామాల్లో త్రాగునీరు సాగునీరు అవసరాలకు కానీ, మీకు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, ప్రతి పేదవాడికి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కానీ, మీ ఆర్థిక అవసరాల కోసం ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా ఏదో రకంగా మీ అకౌంట్కి డబ్బులు వచ్చేటువంటి కార్యక్రమాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటాడు. దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి, ప్రజలు నమ్మినటువంటి వ్యక్తి. అటువంటి బిడ్డకి జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి తనయుడికి ఇచ్చిన మాట కోసం ప్రాణం పోగొట్టుకునేటువంటి వ్యక్తి, ఇచ్చిన మాట కోసం కట్టుబడినటువంటి వ్యక్తి, రచ్చబండ కోసం ప్రజల సమస్యల కోసం మీ ముందుకు వస్తూ ప్రమాదంలో మరణించినటువంటి రాజశేఖర రెడ్డి గారి కడుపును పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పి కోరుకుంటూ మీ రెండు అమూల్యమైనటువంటి ఓట్లని కూడా ఫ్యాన్ గుర్తు మీద ముద్రించి ఈ చంద్రబాబుని, ఈ బీజేపీని, ఈ జనసేనని మరి సమాధి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.